నమ శివాయ. అందరికీ శుభోదయం. Welcome to Radha's inventory. ఈరోజు 23వ అధ్యాయము, ద్వాదశి పారాయణ, అంబరీషుని ఆందోళన. వశిష్ఠుడు జనక మహారాజా, అగస్త్య మహర్షికి అత్రిమునీంద్రుడు ద్వాదశి పారాయణ గురించి చెప్పిన విశేషాన్ని నీకు వివరంగా చెప్తాను విను అన్నాడు. కార్తీక ద్వాదశి వ్రతం చేసేవారికి గంగా గోదావరి స్నానాల వల్ల, సూర్యచంద్ర గ్రహణ స్నానాల వల్ల కలిగే ఫలితం కంటే అత్యధికమైన ఫలితం లభిస్తుంది. కార్తీక శుద్ధ దశమి నాడు పగలు మాత్రమే భోజనం చేయాలి. మరునాడు ఏకాదశి రోజున పూర్తిగా ఉపవాసం ఉండాలి. హరినామస్మరణంతో కాలం గడపాలి. ఏమీ తినకుండా ఉండాలి. ఆ విధంగా నిరాహారిగా ఏకాదశి గడిపి ద్వాదశ గడియలు మించకపోముందే ఆహారాన్ని తీసుకోవాలి. అంటే ద్వాదశి గడియలు దాటకముందే భోజనం చేయాలి. నీకు ద్వాదశి పారాయణం చేసిన అంబరీషుని వృత్తాంతం చెబుతాను. పూర్వం అంబరీషుడు అనే ఒక మహారాజు ఉండేవాడు. అతడు పరమ భక్తుడు. హరినామాన్ని వినటం, హరినామాన్ని తలుచుకోవటం అంటే ఆయనకు చాలా ఇష్టం. ఒకప్పుడు కార్తీక మాసంలో శుద్ధ ఏకాదశి రోజున కాలమంతా భగవద్ ఆరాధనలోని గడిపి నిరాహారంగా ఉన్నాడు. పచ్చి మంచినీరు కూడా త్రాగకుండా నిష్ఠతో ఉన్నాడు. ఏకాదశి తిథి వెళ్ళి ద్వాదశ గడియలు వచ్చాయి. ఆ గడియలున్న సమయంలో భుజించాలని నియమంగా అనుకుంటున్నాడు. బ్రాహ్మణులకు సమారాధన చేసి తాను కూడా తిందామనుకుంటున్నాడు. ఇంతలో అక్కడికి దూర్వాస మహాముని వచ్చాడు. అంబరీషుణ్ణి దూర్వాస మహర్షికి నమస్కరించి, మునిశ్రేష్ఠ, ద్వాదశి పారాయణము చేయబోతున్నాను. మీరు కూడా త్వరగా స్నానాధికాలను ముగించుకొని వెంటనే సమారాధనకు రమ్మని పిలిచాడు. దూర్వాసుడు అంబరీషుని కోరికను అంగీకరించి నదీ స్నానానికి వెళ్ళాడు. అంబరీషుడు చాలాసేపు ఎదురు చూశాడు. కానీ దూర్వాసుడు రాలేదు. అతిథి అభాగ్యతలు నారాయణ స్వరూపులే. ద్వాదశి గడియలు పూర్తి కావస్తున్నాయి. అందువల్ల ఏమి చేసి ద్వాదశి పారాయణ అతిక్రమించకుండా చూసుకోవాలో తెలుసుకుందామని పెద్దల్ని అడిగాడు. మహర్షులారా, ద్వాదశి పారాయణ అతిక్రమించకూడదు. ఒకవేళ అతిక్రమిస్తే ఇంతకు ముందు చేసిన ద్వాదశి పారాయణ ఫలితం కూడా పోతుంది. దూర్వాసుడు అతిథిగా వచ్చాడు. ఆయన్ను భోజనానికి పిలిచాను. అతిథికి పెట్టకుండా తినటం యజమాని ధర్మం కాదు. అందులోనూ ఇది ద్వాదశ పారాయణ పుణ్యకాలం. ఇటువంటి పవిత్ర సమయంలో అనాచారం చేయకూడదు. దూర్వాసుడు నది నుండి తిరిగి రాలేదు. ద్వాదశ గడియలు సమాప్తమైపోవడం వల్ల ఇప్పుడు నేను ఏం చేయాలో మీరు సూచించండి. దూర్వాసుడు అనుకోకుండా వచ్చిన అతిథి. అతిథుల్లోని అన్నార్తుల్లోని కార్తీక ద్వాదశ పారాయణలోని పరమేశ్వరుడు అగ్ని రూపంలో ఉంటాడని వేదం చెబుతుంది. జఠరాగ్ని రూపంలో ఉన్న అగ్ని ప్రాణవాయువు వల్ల ప్రజ్వలింపజేయబడుతుంది. అప్పుడు మనకు ఆకలి కలుగుతుంది. జీవుడు స్వీకరించే భక్త్య భోజ్య చోష్య లేహ్యరూపమైన ఆహారాన్ని అగ్ని ఆరగిస్తున్నాడు. కనుకనే వచ్చిన అభ్యాగతి శూద్రుడైన చండాలుడైన అతన్ని వదిలిపెట్టి తినకూడదు. నిత్య అగ్నిహోత్రుడు, పరమ నిష్ఠాగరిష్ఠుడు, యోగీశ్వరుడైన విశేషపుత్రుడైన దూర్వాసుడే అతిథిగా వచ్చాడు. అతడిని కాదని ముందుగా భోజనం చేయటం వల్ల ఆయురారోగ్యాలు, కీర్తి ప్రతిష్టలు తొలగిపోతాయి. భోజనానికి రమ్మని పిలిచి నేను ముందుగా తింటే ఆ ముక్కోపి శపించే పరిస్థితి వస్తుంది. కనుక అతిథిని నిర్లక్ష్యం చేయటం, పారాయణ అతిక్రమించి దోషం రెండు కష్టమైనవే అన్నారు. అతిథిః అభాగ్యతః స్వయం విష్ణుః అనే వేదవాక్కు కనుక అతిథులను అభ్యాగతులను నిరాకరించక గౌరవించాలని అంబరీషుడు మనకు సూచిస్తున్నాడు. 23వ రోజు పారాయణము సమాప్తము. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. భగవద్గీత భక్తి యోగం 12వ అధ్యాయం 19వ శ్లోకం. తుల్య నిందాస్తుతిర్మౌని సంతుష్టో ఏన కేనచిత్ అనికితః స్థిరమతిః భక్తిమాన్ మే ప్రియో నరః. నిందాస్తుతులకు చలింపవాడును, మననశీలుడును, శరీర నిర్వహణకై లభించిన దానితోడనే తృప్తిపడువాడును, నివాస స్థానములయందు మమతాసక్తులు లేనివాడును, స్థితప్రజ్ఞుడును అగు భక్తుడు నాకు ఇష్టుడు. Please like, share, subscribe.